శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రథసప్తమి రోజు సూర్యుడికి సంబంధించిన ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చో, విశేషమైన రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అనే పేరుతో పిలుస్తారు. ఈ రథసప్తమి సూర్య భగవానుడికి ఎంతో ప్రియమైన రోజు. రథసప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం చేయటం ద్వారా, ప్రత్యేకంగా పూజ చేయటం ద్వారా, కొన్ని దానాలు ఇచ్చుకోవటం ద్వారా సూర్యుడి అనుగ్రహం కలిగి అఖండ రాజవైభవాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. మీరు ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలంటే రథసప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది స్నానం. రథసప్తమి రోజు స్నానం ఎలా చేయాలంటే 7 జిల్లేడాకులు తీసుకోవాలి, 7 చిక్కుడు కాయలు తీసుకోవాలి, 7 రేగి పళ్ళు తీసుకోవాలి. ఆ 7 జిల్లేడాకులు, 7 చిక్కుడు కాయలు, 7 రేగి పండ్లు మీ శిరస్సు మీద ఉంచుకొని తలంటు స్నానాన్ని ఆచరించాలి. ఇలా ప్రత్యేకంగా స్నానం చేయాలి. 7 ఎందుకంటే సూర్యుడి రథానికి ఉన్న గుర్రాలు 7, సూర్యుడి కిరణాలు 7, సూర్యుడికి ఇష్టమైన రోజు కాబట్టి 7 జిల్లేడాకులు, 7 చిక్కుడుకాయలు, 7 రేగిపళ్ళు శిరస్సు మీద ఉంచుకొని తలంటు స్నానం చేయాలి. మీకు వీటిలో ఏది దొరక్కపోయినా సరే, అంటే చిక్కుడు ఆకులు కానీ, చిక్కుడు కాయలు కానీ, రేగిపళ్ళు కానీ ఇవేవి దొరక్కపోయినా జిల్లేడాకులు ఉంచుకొని శిరస్నానం చేసినా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. చిక్కుడు కాయలు లభించకపోతే చిక్కుడు ఆకులు ఉంచుకోవచ్చు, చిక్కుడు ఆకులు లభించకపోతే చిక్కుడు కాయలు ఉంచుకొని తలంటు స్నానం చేయవచ్చు. అలాగే స్నానం చేసే సమయంలో ఓం సవిత్రే నమః అనుకుంటూ స్నానం చేయండి. స్నానం చేశాక ఏం చేయాలంటే తులసి కోట దగ్గర పసుపు కుంకుమలు అలంకరించి, అంటే తులసి కోటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అక్కడ బియ్య పిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయండి. అంటే సూర్యుడి ముగ్గు వేయాలి. వీలైతే సూర్యుడి రథానికి ఉన్నటువంటి గుర్రాల బొమ్మలు వేస్తే కూడా చాలా మంచిది. సూర్యుడి రథానికి ఒకే ఒక చక్రం ఉంటుంది కాబట్టి ఒక చక్రం ముగ్గు కూడా తులసి కోట దగ్గర వేస్తే చాలా మంచిది. గుండ్రంగా సూర్యుడి రూపు, ఒక 7 గుర్రాల బొమ్మలు, అలాగే ఒక చక్రం బొమ్మ, ఇవి వేస్తే చాలా మంచిది. ఇవన్నీ వేయలేకపోయినా కూడా ఒక అద్భుతమైన పరిహారం చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే చీపురు పుల్లలు తీసుకోండి, 7 చిక్కుడు కాయలు తీసుకోండి.
ఆ 7 చిక్కుడుకాయలకి చీపురు పుల్లలు గుచ్చి ఒక రథం ఆకారం వచ్చేలాగా చేసి తులసికోట దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. మీరేం చేయకపోయినా రథసప్తమి రోజు తులసికోట దగ్గర దీపం పెట్టుకొని 7 చిక్కుడుకాయలు తీసుకొని ఆ 7 చిక్కుడుకాయలకి చీపురు పుల్లలు గుచ్చి ఒక రథం ఆకారం చేసి తులసికోట దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆవు పాలతో పొంగలి చేసి ఆ పొంగలిని సూర్యనారాయణమూర్తి ఫోటో తులసికోట దగ్గర పెట్టి ఆ ఫోటో దగ్గర నైవేద్యంగా పెట్టండి. సూర్యుడి ఫోటో దగ్గర పొంగల్ నైవేద్యం పెట్టేటప్పుడు చిక్కుడాకులో పొంగలుంచి నైవేద్యం పెట్టండి. ఇలా చిక్కుడాకులో పొంగలుంచి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా తింటే సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళు ఏ రంగంలో ఉన్నా సరే, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే రథసప్తమి రోజు 2 దానాలలో ఏ దానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఒకటి గొడుగు దానం, 2 పాదరక్షలు దానం, అంటే చెప్పుల దానం. రథసప్తమి రోజు గొడుగు కానీ పాదరక్షలు కానీ దానం ఇస్తే సంపూర్ణంగా సూర్యుడి అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. స్నానం ప్రత్యేకంగా చేయటం వీలు కాదు, తులసికోట దగ్గర ముగ్గులు వేయటం వీలు కాదు, నైవేద్యం సమర్పించడం వీలు కాదు, ఇవన్నీ వీలు కాదు. అయినప్పటికీ గొడుగు కానీ పాదరక్షలు కానీ ఎవరికైనా దానం ఇచ్చినా కూడా ఇవన్నీ చేసిన విశేషమైన ప్రయోజనం కలుగుతుంది. కానీ సాధ్యమైనంత వరకు మాత్రం జిల్లేడాకులు కానీ, రేగిపళ్ళు కానీ, చిక్కుడాకులు కానీ, చిక్కుడుకాయలు కానీ శిరస్సు మీద ఉంచుకొని తలంటు స్నానం మాత్రం ఖచ్చితంగా చేయండి. అలాగే కొన్ని పల్లెటూళ్ళల్లో నదులు ఉంటాయి. మీకు దగ్గరలో నది ఉంటే మాత్రం రథసప్తమి రోజు ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని పల్లెల్లో ఉంచి నది దగ్గరికి తీసుకువెళ్ళి ఆ నదిలో ఆ దీపాన్ని విడిచిపెట్టేసి ఇంటికి రండి. వీలైతే ఆ నదిలో స్నానం కూడా చేసి రండి. ఇంకా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. రథసప్తమి రోజు సూర్యాష్టకం చదివినా విన్నా సూర్యుడి విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అవన్నీ చేయలేకపోయినా ఓం సవిత్రే నమః అని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. సూర్యుడి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం వృత్తిపరంగా అద్భుత విజయాలు అందిపుచ్చుకోవచ్చు. మిమ్మల్ని అపర కుబేరులను చేసేటటువంటి, అద్భుతమైన ధనవంతులుగా మార్చేటటువంటి శక్తివంతమైన వ్యూహలక్ష్మి మంత్రం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ దైవం ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంలో ఎడమ వైపున ఉన్నటువంటి లక్ష్మీదేవిని వ్యూహలక్ష్మీదేవి అనే పేరుతో పిలుస్తారు. పరమ దరిద్రులైనా సరే కోటీశ్వరులు అవ్వాలంటే ఆ వ్యూహలక్ష్మి మంత్రం చదువుకోవాలని మంత్రశాస్త్రంలో చెప్పారు. దీనికి కారణం ఏంటంటే పురాణాల పరంగా స్కాంద పురాణం వెంకటాచల మహత్యంలో ఈ వ్యూహలక్ష్మి మంత్రం గొప్పతనం గురించి చెప్పారు. ఒకానొక సమయంలో బ్రహ్మమానస పుత్రుడైనటువంటి సనత్కుమారుడు అనేటటువంటి మహర్షి ఉండేవాడు. ఆ సనత్కుమారుడు అనే మహర్షి శంఖన్నుడు అనే రాజుకి వ్యూహలక్ష్మి మంత్రం చెప్తే తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ కూర్చొని ఈ వ్యూహలక్ష్మి మంత్రం చదివితే ఆ శంఖనుడనే మహారాజు శత్రువుల మీద విజయం సాధించి అఖండ ధనలాభం పొందాడని స్కాందపురాణం వెంకటాచల మహత్యంలో చెప్పారు. అలాగే ఆత్మారాముడు అనే పేరు కలిగిన పరమదరిద్రుడు ఉండేవాడు, కటిక దరిద్రుడు ఉండేవాడు. ఈ సనత్కుమారుడు అనే మహర్షి ఈ ఆత్మారాముడనే పరమ దరిద్రుడికి వ్యూహలక్ష్మి మంత్రం చెప్తే తిరుమల క్షేత్రానికి వెళ్ళి అక్కడ కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ కూర్చుని 1000 సార్లు ఈ మంత్రం చదివితే పరమ దరిద్రుడైనటువంటి ఆత్మారాముడు అపర కుబేరుడిగా మారిపోయాడని స్కాంద పురాణం వెంకటాచల మహత్యంలో మనకు చెప్పారు. అంతటి శక్తి కలియుగంలో ఈ వ్యూహలక్ష్మి మంత్రానికి ఉంది. కాబట్టి ఎవరైనా సరే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు, వృధా ఖర్చుల సమస్యలు ఉన్నవాళ్ళు, కటిక దరిద్రం అనుభవిస్తున్న వాళ్ళైనా సరే ఒక్కసారిగా అపర కుబేరులుగా మారిపోవాలంటే ఆ వ్యూహలక్ష్మి మంత్రాన్ని తప్పనిసరిగా చదవాలి. ఆ వ్యూహలక్ష్మి అంటే తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి వారి వక్షస్థలంలో ఎడమ వైపున ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారిని వ్యూహలక్ష్మి అంటారు. ఆ వ్యూహలక్ష్మి మంత్రం చదువుకొని ప్రతి ఒక్కరూ కూడా అపర కుబేరులుగా మారిపోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమో నమః. ఇది మంత్రం. దీన్ని వ్యూహలక్ష్మి మంత్రము అంటారు. ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఎవరైనా సరే శుక్రవారం పూట తిరుమల వెళ్తే ఆ తిరుమల కొండ మీద పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ పుష్కరిణి బయట కూర్చొని 1000 సార్లు చదివితే అపర కుబేరులు అయిపోతారు. దీనికి ప్రమాణం స్కాంద పురాణం వెంకటాచల మహత్యం. అయితే శుక్రవారం తిరుమల వెళ్ళి అక్కడ పుష్కరిణిలో స్నానం చేసి అక్కడ 1000 సార్లు ఈ మంత్రం చదవటం వీలు కాని వాళ్ళకి మంత్రశాస్త్రంలో ఇంకొక ప్రత్యామ్నాయం కూడా చెప్పారు. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే మీ ఇంట్లోనే ఈ మంత్రాన్ని రోజుకి 1008 సార్లు జపించుకోండి. 40 రోజుల పాటు రోజుకి 1008 సార్లు చప్పున ఈ మంత్రం జపిస్తే 40 రోజులు పూర్తయిన తర్వాత తొందరలోనే మీరు ఖచ్చితంగా అపర కుబేరులుగా మారిపోతారు. దీనికి ప్రమాణం స్కాంద పురాణం వెంకటాచల మహత్యం. అయితే 40 రోజులు మీరు ఒకే ప్రదేశంలో కూర్చొని ఈ మంత్రం చదవాలి. ఒకరోజు ఒక ప్రదేశంలో, ఇంకో రోజు ఇంకో ప్రదేశంలో కూర్చోకూడదు. మీరు ఊరికి వెళ్ళి అక్కడ మంత్రం చేసుకోవటానికి వీల్లేదు. కాబట్టి 40 రోజులు మీ ఇంట్లో మీరు ఉంటారనుకున్నప్పుడు ఈ మంత్రం రోజుకి 1008 సార్లు చదువుకోండి. వ్యూహలక్ష్మి అమ్మవారి అనుగ్రహం వల్ల అపర కుబేరులుగా మారిపోండి.